దక్షిణ కాశీగా విరాజిల్లుతున్నటువంటి ఈ వేములవాడ ప్రాంతం అతి పురాతనమైనటువంటి దేవస్థానము మరి నాంపల్లిలో వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మరి భక్తులకు పెద్ద ఎత్తున దర్శన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల నుంచి అలాగే వేములవాడ పట్టణం నుంచి పెద్ద ఎత్తున కూడా ఈ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వచ్చి ఆ స్వామివారిని దర్శించుకొని తరించుకున్నటువంటి భక్తులందరూ కూడా మరి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఇవాళ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఎక్కడికక్కడ వైకుంఠ ఏకాదశి సందర్భంగా మరి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం నిజంగా హిందూ ధర్మం, హిందూ యొక్క ధర్మ పవిత్రను కాపాడమే లక్ష్యంగా పెద్ద ఎత్తున భక్తులందరూ ముందుకెళ్తా ఉన్నారు. ఈ సందర్భంగా ఈ ప్రాంతంలో నిజంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో మా వేములవాడ దక్షిణ కాశీ ప్రాంతంలో ఈ నాంపల్లి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఇక్కడ ఉండడం నిజంగా మేమందరం చేస్తున్నటువంటి పుణ్యంగా భావిస్తూ ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఆ స్వామివారు అన్ని విధాలా కూడా మరి కృపా కటాక్షాలు కూడా తెలియజేసే విధంగా ఉంది కనుక ఇంకా కూడా పెద్ద ఎత్తున రానున్న రోజులలో భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా నాంపల్లి గ్రామంలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో నేను పొద్దున్నే వెళ్ళి మొక్కడానికి వెళ్ళాను. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా. అలాగే నా మొదటి షార్ట్ ఫిల్మ్ కూడా ఉంది. అందుకే అంతా మంచిగా జరగాలని చెప్పి ఆ స్వామివారిని వేడుకొని ఆ స్వామివారి ఆశీస్సులు నాపై ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో మీకు చూపిస్తున్నాను, చూడండి.
కృపాగుంతస్వవిందతే విష్ణోర్యపరమం పర్యాప్యానందరాజాయ సర్వస్తోమోదరాత్రం భవతి సర్వస్య రిష్యే సర్వదేవతేనాప్నోతి సర్వం జయతే. లక్ష్మీచరణదాక్షాంగ సాక్షాంగ శ్రీవత్సవక్షసే శ్రీమంగరాజాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. కమలాకుజకస్తూరీ కర్ధమాంకితవక్షసే యాదవాసునివాసాయ సంబలపుత్రాయ మంగళం. నీలాచరనివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణాదాయ శ్రీజగన్నాథాయ మంగళం. గోవింద గోవింద. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. తద్విష్ణోర్యపరం పదకం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాతతం తద్విప్రాసో పన్యవో జాగృపాకం తస్సవిందతే. విష్ణోర్యపరమం పదం పర్యాప్యానంద.
వస్తున్నా.
హరి ఓం. బొట్టు పెట్టుకోండి. దేవీం వాజపణయంతు దేవాస్తాం విశ్వరూపా కశుభో వదంతి స్థానో మంత్రే సమూర్ధ్యంత బాణః నర్వాహణాం ప్రతిష్టలేనః నమో వాచేయాదోదాయ చాణిదాన.